హాయ్ ఫ్రెండ్స్, పట్ట మీద పొర్లుతుంది చూసారా అసలు ఎలా?
అదేమనుకుంటున్నారు?
ఆ భూదేవి తల్లికే చెప్పుకోవచ్చు. ఆ పట్టా లేదు, ఏమీ లేదు, కింద నాపరే బండ గొచ్చండి. చూస్తుంటే చూశారు కదా, ఏముంది? మాయా లేదు, మర్మం లేదు. పట్టా కింద ఏమన్నా ఉందా? ఏముండదు. పోసే కొందుకు పొరులుతుంది. ఆ గెంటి పెట్టి తిప్పుతుంటే ఇంకా పొరులుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా లేటెస్ట్ వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తే ఉండండి ఫ్రెండ్స్.
జీలకర్ర
జీలకర్ర వేయరు.
నేనా?
వేయరు అంటే కొద్దిగా చల్లారినాక వేస్తారు, మాడిపోతుంది.
ఇయ్యి.
నేను వేసుకుంటాలే, ఇవన్నీ తీసి నేను మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, కొత్త కొత్తలాడిపోతుంది.
ఇది కూడా తీసుకెళ్ళమ్మా.
కింద ఏమైనా మంట పెట్టామంటే మంట ఏం లేదు. మరి ఎలా ఎలా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏది ఏమైనా మే నెలలో ఎండలు ఎక్కువ, భూదేవి తల్లికి మంట ఎక్కువ.
బాయిల్ ఇప్పుడే వేడి ఏంది?